సింహిక అనే రాక్షసికి వెయ్యి మంది కొడుకులు ఉన్నారు. వీళ్ళని సైన్హికేయులు అని అంటారు. వీళ్ళందరూ బ్రహ్మగారి కోసం ఘోర తపస్సు చేసి హరినామస్మరణ ఎవరు చెయ్యరో వారిని పట్టుకునేలా వరం అడిగారు. అదేంటి, వీళ్ళేమో రాక్షసులు, శ్రీహరి అంటే వీళ్ళకి ద్వేషం, ఇలాంటి వరం ఎందుకు అడిగారో అని అనుకుంటూ ఉంటే అప్పుడు జగన్మాత బ్రహ్మదేవుడికి మాత్రమే కనపడి వినపడేలా దర్శనమిచ్చి, ఈ సైన్యకేయులు హరినామస్మరణ చేసేవారిని సంహరించే వరం అడగబోతుంటే నేను వారి నాలిక మీదకి వెళ్ళి ఆ వరాన్ని మార్చి అడిగేలా చేశాను అని చెబుతుంది. అప్పటి నుంచి సింహం ముఖంతో ఉన్న ఈ సైన్హికేయులు రెండు సంధ్యల కాలం అంటే పగలు రాత్రి మధ్యకాలం, రాత్రి పగలు సంధ్యకాలంలో ప్రపంచమంతా తిరుగుతూ ఎవరైతే హరినామస్మరణ చెయ్యరో వారిని పట్టుకుంటారు. అలా పట్టుకున్న వారికి అనారోగ్యం, దారిద్ర్యం, అశాంతి వారి వారి ఇళ్లల్లో ఉంటుంది. ఈ సైన్యకేయులు ఈ కలియుగాంతం వరకు తిరిగేలా బ్రహ్మ వీరికి వరమిచ్చాడు. కాబట్టి ఇప్పటి నుంచైనా హరి, నారాయణ, గోవింద అనే నామాలను స్మరించడం మొదలుపెట్టండి.